మేము ఈ చిలకలూరుపేట వాళ్ళమండి. అనిత గారు, మీ అందరికీ మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించాం. ఎందుకంటే చిలకలూరుపేట పట్టణానికి మీరు న్యాయం చేస్తారు, ప్రజలకి మీరు న్యాయం చేస్తారని మీకు ఓట్లేసి మిమ్మల్ని మేము గెలిపించాం. కానీ మీరు చేస్తుంది ఏంటి? మీరు చేస్తుంది ఏంటి? చిలకలూరుపేట స్త్రీలని అవమానకరంగా, దూషణకరంగా, ఒక వ్యభిచారం చేసిన స్త్రీలని భయంకరమైన దూషణతో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే, మేము ఓట్లేసి మిమ్మల్ని గెలిపించింది ఎందుకు? వాళ్ళ చేత మమ్మల్ని మాట్లాడిపించడానిక? ఒకసారి మీరు ఆలోచించండి. మాకైతే బాధ కలుగుతుంది, ఎందుకంటే మేము చిలకలూరుపేట కోడలుగా వచ్చి ఉన్నాం, అవునా? మరి ఇప్పుడు మా పిల్లల్ని ఇతర వాళ్ళకి ఇవ్వాలంటే మరి ఆ పరిస్థితి ఏంటి? భయంకరమైన దూషణ మాటలు మాట్లాడుతున్నారు, మరి చెప్పకూడని మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు? ఎవరు అతను మాట్లాడిందంటే సనాతన గోపి.
లంజా కొడుకు కాదు సార్, వాడు పక్కలేసే చిలకలూరుపేటలో ఈ నా కొడుకులందరూ ఎవరనుకున్నారు? ఏ లంజా కొడుకు దెంగితే ముక్కు ముఖం తెలియని వీళ్ళ అమ్మల్ని ఆ దెంగితే లంజా కొడుకులు అక్కడ లంజలకి ఫేమస్ కదా చిలకలూరుపేట, లంజలకి ఫేమస్ కదా చిలకలూరుపేట, లంజలకి ఫేమస్ కదా చిలకలూరుపేట, లంజలకి ఫేమస్ కదా చిలకలూరుపేట. ఒక 20, 40, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలకి వీళ్ళ అమ్మలు అలా దెంగించుకుంటే పుట్టిన బేవస్ లంజా కొడుకులు ఈ నా కొడుకులందరూ కూడా. వీళ్ళకి ఏమి చదువు సంధ్యలు లేక ఈ నా కొడుకులు ఇష్టం వచ్చినట్లు వ్యభిచారం చేస్తూ, దొంగతనాలు చేస్తూ, దొంగోళ్ళని పట్టుకుంటుంటే ఈ నా కొడుకుల్ని జైల్లో వేసి గుద్దంతా పగలు దెంగితే.
ఎందుకు మాట్లాడాడు? ఆ? ఎందుకు మాట్లాడాడని నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే అతను ఎందుకు స్త్రీల్ని అవమానకరంగా మాట్లాడాడు, అసభ్యకరంగా మాట్లాడాడు మాకు తెలియాలి, అవునా? మేము చిలకలూరుపేటలో ఉన్న నివాసులం. అంటే తన చుట్టాలు, బంధువులు, తన ఒక అమ్మమ్మలు వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ వాళ్ళు కూడా చిలకలూరుపేటలో ఉన్నారేమో ఒకప్పుడు, వాళ్ళ చుట్టాలు ఎవరైనా ఉన్నారేమో, వాళ్ళు కూడా అలాంటి స్థితిలో ఉండి అతనికి చెప్పారేమో, అందుకని అతను ఇలా మాట్లాడాడేమో. ఒకవేళ వాళ్ళు ఒకళ్ళ బంధువులు ఒకళ్ళ వ్యభిచార రూపంలో ఉన్నారేమో మాకైతే తెలియదు. కానీ మరి ఈ ప్రజలందరినీ ఎందుకు అంటున్నాడు అతను? అది మాకు తెలియాలి. ఎందుకంటే మాకు బాధ కలుగుతుంది, అతను అన్న మాట మాకు బాధ కలుగుతుంది కాబట్టి తన మీద నువ్వు చర్య తీసుకోవాలి. వనిత గారు, మీరు అతని మీద చర్య తీసుకోవాలి. లేకపోతే మేము వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అతని మీద మేము కేసు పెడతాం. అంటే మీరు కూడా ఒక స్త్రీ కాబట్టి మీకు అర్థమవుతుందని మేము ఈ విధంగా మీతో మాట్లాడుతున్నాం.